వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధ వెంకన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధ వెంకన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధ వెంకన్న గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చెన్నుపాటి గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధ వెంకన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
నీ మనవాళ్ళు అంటుండే, మనవాడిని తప్పేం లేదు మాకు, నీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లయినా మీలాంటి వాళ్ళు సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా ఏం పేరమ్మా? అమ్మా ఉన్నారా? మీరు బెడ్ మీద ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారే పెంచారు అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు మీకు ఇది వరకు 5,000 రూపాయలు ఉండేది మీకు పింఛను కాబట్టి ఏం బాధపడకమ్మా, మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు. అన్ని పర్లేదు. స్లో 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 స్లో. ఇగో చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సంతకాలు పెట్టారు. అందులో రెండవ సంతకం పింఛన్లు పెంచారన్నమాట. దాని అన్నమాట ప్రకారం ఇది మీకు 15,000 రూపాయలు.
Okay sir.
ఏం పేరు నీ పేరు? మేరీ. పింఛను 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థం చేసుకోండి. అటువంటి పాపం దివ్యాంగులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 3,000 తప్ప ఒక్క రూపాయి పెంచరు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ 3,000ని మళ్ళీ హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు 3,000 వచ్చింది, ఇప్పుడు 6,000 వస్తా ఉంది. చదివిస్తే బాగా చదువుకున్నాం.